హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను ఫస్ట్ సెల్ఫ్ కేర్ కార్డ్స్ చూద్దామండి. సెల్ఫ్ కేర్ ద్వారా మీకు ఎటువంటి మెసేజ్ వస్తుందో చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ యొక్క ఆలోచనలు అంటే ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఏమనుకుంటున్నారో, మీకు అసలు ఏ మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాము. ఇది పూర్తి కంప్లీట్ టైమ్లెస్ రీడింగ్ అండి. ఈ వీడియో కనుక మీకు ఇది ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది రెజోనేట్ అవుతుంది మీకు. ఇది ఎవరైనా చూడొచ్చండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, అన్మ్యారీడ్ ఎవరైనా చూడొచ్చండి. అదేవిధంగా మీకు personal reading కావాలంటే నా నెంబర్ స్క్రీన్ పైన ఇస్తానండి, దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. personal reading paid అండి. ఫస్ట్ మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సెల్ఫ్ కేర్ అండి. సెల్ఫ్ కేర్ కార్డ్స్ చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ కార్డ్స్ పెడతానండి ఇక్కడ. ఫస్ట్ వచ్చి first card, second, third, fourth, fifth, sixth, seventh, eighth. నేను ఇక్కడ 8 కార్డ్స్ తీసుకున్నానండి.
ఫస్ట్ కార్డ్ అండి, ఫస్ట్ కార్డ్ చూద్దాం. ఫస్ట్ కార్డ్ వచ్చి సమ్మర్. సమ్మర్ అంటే timing card. Activity, goals, progress, life force, energy, new pet turns. Activity అంటే గోల్స్ యాక్టివిటీ అండి. యాక్టివ్ అంటే చర్యలు, అంటే కార్యాచరణ, మనం ఏదైతే చేస్తామో దానికి సంబంధించి కార్యాచరణ అనమాట. తర్వాత గోల్స్, గోల్స్ అంటే మీకు తెలిసిందే లక్ష్యాలు. జీవన శక్తి, ప్రోగ్రెస్ అంటే జీవన శక్తి, లైఫ్ ఫోర్స్, ఎనర్జీ అనమాట. జీవన శక్తి అనేది వస్తుంది. నెక్స్ట్ న్యూ పెట్ టర్న్స్ అంటే, న్యూ పెట్ టర్న్స్ అంటే ఇవే అంటే పెంపుడు జంతువుల వృద్ధి, కొత్త పెంపుడు జంతువులు అలా ఉంటాయి, జంతువుల వృద్ధి అనమాట. న్యూ పెట్స్ అని ఉంది కాబట్టి కొత్త అనేది మనకు సూచిస్తుంది అనమాట ఈ కార్డు. యాక్టివిటీ అంటే కార్యాచరణ, ఏదైతే మనం అనుకుంటామో అది చేయడానికి ఇది మంచి టైమింగ్ అని ఇక్కడ చెప్తుంది. మన లక్ష్యాలు కానీ మనం ఏదైనా సాధించుకోవడానికి ఇది మంచి టైం అని చెప్పి ఈ కార్డు సూచిస్తుందండి. సెకండ్ కార్డు అండి, యాక్యుమన్ అంటే టైమింగ్ కార్డు. ఇది కూడా వచ్చి టైమింగ్ కార్డు. ఇక్కడ స్టార్టింగ్ ఓవర్ అని వచ్చింది. Soul growth, clearing, new intentions అనమాట. న్యూ ఇంటెన్షన్స్ అంటే కొత్త ఉద్దేశాలు అనమాట. ఏదైనా సరే మనం మొదలు పెట్టచ్చు అనేది, ఇది కూడా ప్రారంభాలు అనేది మనకి, అంటే ఏదైనా మనం మొదలు పెట్టడానికి ఇది మంచి టైం అనేది సూచిస్తుందని చెప్పి మనకి ఇక్కడ ఈ కార్డు అండి. ఇది సెల్ఫ్ కేర్, ఇది మీ గురించి అండి. సోల్ గ్రోత్ అనమాట, ఆత్మ వృద్ధి, ఆత్మ అనేది వృద్ధి చేసుకోవడం దీనికి సంబంధించింది అనమాట ఈ కార్డు. మనం ఏదైనా న్యూ స్టార్ట్ చేయాలన్నా, ఏదైనా అంటే న్యూ ఇంటెన్షన్స్ అనమాట, ఏమైనా కొత్త ఉద్దేశాలు, ఏమైనా న్యూ స్టార్ట్, న్యూ బిగినింగ్ చేయాలన్నా ఈ వీటికి అనమాట, వీటికి సంబంధించి ఈ కార్డు, సెకండ్ కార్డు. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ అండి, థర్డ్ కార్డు. ఇది వచ్చి ప్రజెంట్ అండి. ప్రజెంట్ అంటే అట్రాక్షన్ మీద వచ్చింది ప్రజెంట్ అని. దీని గురించి గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత, అబెండెన్స్ అంటే మీకు తెలుసు సమృద్ధి అనమాట. అబెండెన్స్ అంటే సమృద్ధి. నెక్స్ట్ వచ్చి ప్రొటెక్టివిటీ అనమాట. నెక్స్ట్ వచ్చి క్రియాశీలత ఇలాంటి అనమాట. విజయం అంటే సక్సెస్ అంటే విజయం. ట్రాంక్విలింగ్ అంటే ట్రాంక్విలిటీ అంటే ప్రశాంతత, ఒక ప్రశాంతమైన వాతావరణం అంటారు కదా, అట్లా ప్రశాంతంగా ఆలోచించడం, నిర్ణయాలు తీసుకోవడం ఇలాంటిది అనమాట. కృతజ్ఞతలు తెలిపే సమయం ఇలాంటివన్నీ వస్తాయి అనమాట. అబెండెన్స్ అంటే మీ లైఫ్లోకి అబెండెన్స్ కూడా రావచ్చు అనమాట. దానికి సంబంధించి ఈ కార్డు అంటే ప్రజెంట్కి సంబంధించి ఈ కార్డు వచ్చింది. ఫోర్త్ కార్డు నెక్స్ట్ వచ్చి ఇల్యూషన్స్. ఇల్యూషన్స్ అంటే కన్ఫ్యూజన్, అంటే కన్ఫ్యూజన్లో ఉండొద్దు అని చెప్పడానికి ఈ కార్డు మనకు వచ్చింది. Not seeing clearly అనమాట, అంటే స్పష్టంగా కనిపించడం లేదని, అంటే మనం ఉన్న ఈ సిచ్యువేషన్స్లో మనమే కన్ఫ్యూజన్లో ఉన్నామని ఇక్కడ సూచిస్తుంది. ఎవరైతే ఉన్నారో మీరు కన్ఫ్యూజన్లో ఉండొద్దని ఇక్కడ మనకి ఈ కార్డు చెప్తుందండి. అడిక్షన్స్, ఫ్యాంటసీస్ ఇవన్నీ ఇందులో సూచిస్తున్నాయి. అడిక్షన్స్ అవి కూడా ఈ కార్డులో వస్తున్నాయి. అంటే భ్రమల్లో నుంచి బయటికి రావాలి అని చెప్పి ఈ కార్డు సూచిస్తుంది. ఇల్యూషన్స్ అర్థమవుతుందా? నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి అపాలజీ అండి. అపాలజీ గురించి ఫర్గివ్నెస్ అంటే క్షమించాలి అని, క్షమించమని కోరడం. అంటే ఇది మీ పర్సన్ అయినా అవ్వచ్చండి, మీ గురించి అపాలజీ క్షమాపణ అడుగుతున్నారు. గిల్ట్ ఫీల్ అవుతున్నారండి, గిల్ట్ ఫీల్ అవుతున్నారు. Wants to speak their heart అనమాట, కంఫాషన్స్ అనమాట, ఎమోషనల్ కన్ఫ్యూజన్ ఇవన్నీ ఉన్నాయని చెప్తున్నారు అనమాట. అంటే క్షమాపణ చెప్పాలి అని అనమాట. అంటే మనసులో ఉన్న బాధ అంటే భావోద్వేగాలు అవన్నీ ఉంటాయి కదండి, కరుణ అవన్నిటికి సంబంధించి వస్తాయి. భావాలు, ఎమోషన్స్, కన్ఫ్యూజన్స్ అన్నీ వస్తాయండి ఇందులో. అంటే ఫర్గివ్నెస్ క్షమించాలని చెప్పి ఇందులో కోరుతున్నారు. నెక్స్ట్ వచ్చి సెల్ఫ్ కేర్. సెల్ఫ్ కేర్ అంటే సెల్ఫ్ కేర్ వచ్చి ఎనర్జీ అండి. లో ఎనర్జీ అంటే లో ఎనర్జీలో ఉండొద్దు అని చెప్తున్నారు. ఇది మీకు అయి ఉండొచ్చు. ఈ లో ఎనర్జీ నుంచి బయటికి రావాలని ఇక్కడ చెప్తున్నారు. లో ఎనర్జీ అనమాట. లో ఎనర్జీ అంటే శక్తి క్షీణించడం అంట, అంటే తక్కువ శక్తి. డిప్లెక్టెడ్ అంటే క్షీణించింది అని, ఆ శక్తి అనేది క్షీణిస్తుంది అని చెప్పేసి మనకి ఇక్కడ మీనింగ్ వస్తుంది. క్లెన్సింగ్ అంటే ప్రక్షాళన, ప్రక్షాళన చేసుకోవడం అనమాట. ఇది సెల్ఫ్ కేర్, మనకు మనం ప్రక్షాళన చేసుకోవడం అనమాట. వాంటింగ్ టైం ఎలోన్ అంటే ఒంటరిగా సమయం కావాలని కోరుకోవడం. ఇవన్నీ సెల్ఫ్ కేర్లోకే వస్తాయండి. రీఛార్జ్, ఆ తిరోగమనం గురించి వస్తుంది మనకి ఇక్కడ. ఇవన్నీ సెల్ఫ్ కేర్ గురించి. అంటే లో ఎనర్జీలో టోటల్గా ఏంటంటే ఈ కార్డు లో ఎనర్జీలో ఉండొద్దని మనకి చెప్పడం అనమాట. మనం ఆ ఎనర్జీ అనేది లో ఉండొద్దు, హై ఉండొద్దు, న్యూట్రల్గా ఉండాలి ఎప్పుడైనా సరే. నెక్స్ట్ వచ్చి అట్రాక్షన్ అండి. అట్రాక్ట్ అండి. అట్రాక్ట్ అంటే అట్రాక్టివ్ అంటే ఇది మీ పర్సన్ అయి ఉండొచ్చు. ఫ్యాషన్ ఉంది మీ మీద, మ్యూచువల్ ఫీలింగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయని ఇక్కడ చెప్తున్నారండి. ఫీలింగ్స్ డ్రౌన్ టు సమ్ వన్ అని ఇక్కడ మన కార్డులో వచ్చింది. అంటే మీ మీద ఫ్యాషన్ ఉంది వాళ్ళకి, అంటే అట్రాక్టివ్ ఉంది, అన్నీ ఉన్నాయని మీకు చెప్తున్నారంట. అంటే భావాలు ఉన్నాయి మీ మీద, అంటే ఫీలింగ్స్ ఉన్నాయని ఇక్కడ మనకి ఈ కార్డులో చూపిస్తుంది అనమాట. అట్రాక్ట్ అంటే మీరు అట్రాక్టివ్గా ఉన్నారని ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చి వీనస్. వీనస్ అండి. వీనస్ అంటే శుక్రగ్రహానికి సంబంధించింది. ఇది వచ్చేసి ఆఫర్ చేస్తుంది అనమాట. ఏం ఆఫర్ చేస్తుంది అంటే romance, love, beauty, creativity, arts ఇలాంటివన్నిటిని ఈ వీనస్ గ్రహం అనేది ఆఫర్ చేస్తుంది అనమాట మనకి. వెల్త్ గురించి కానీ, అంటే వెల్త్ అంటే మనకు అట్రాక్షన్, వెల్త్, హార్మోనీ ఇలా అన్ని అండి. వీటి గురించి అన్నిటికీ మనకి సంబంధించి వెల్త్ అంటే సంపద, సంపద గురించి, అంటే బ్యూటీ గురించి, లవ్ గురించి, రొమాన్స్ గురించి, అట్రాక్షన్ గురించి, వీటన్నిటి గురించి ఈ వీనస్ శుక్ర గ్రహం అనేది మనకి సూచిస్తుందని మనకి ఈ కార్డులో వచ్చింది. ఇవి సెల్ఫ్ కేర్ కార్డ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనము రీడింగ్లోకి వెళ్ళిపోదాము.
ఇప్పుడు మెసేజెస్ చూద్దామండి. లవ్ మెసేజెస్ కార్డ్స్ చూద్దాం. ఫస్ట్ ఈ మెసేజెస్ ద్వారా ఏమొస్తుందో అనేది రీడింగ్ చూద్దాము. వీటి క్లారిఫికేషన్ కార్డ్స్ మనం టారో నుంచి చూద్దామండి. అసలు ఈ మెసేజెస్ ద్వారా మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో మీ పర్సన్ చూద్దాము. People don't believe in me అని వస్తుందండి. అంటే ప్రజలు నన్ను నమ్మరు అంటున్నారు. ఫస్ట్ మెసేజ్. ముందర కార్డ్స్ ఇక్కడ పెడతాను, తర్వాత క్లారిఫికేషన్ కార్డ్స్ చూద్దాం. Why cannot I move on from you? నువ్వు నా నుండి ఎందుకు ముందుకు అంటే వెళ్ళలేకపోతున్నావు, వదిలి వెళ్ళలేకపోతున్నావు అని ఇక్కడ అంటున్నారు. నేను నీ నుండి ఎందుకు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళలేకపోతున్నాను అంటున్నారు అనమాట ఇక్కడ. Next card, what do you see in me అంటే మీరు నాలో ఏమి చూశారు అంటున్నారు. నెక్స్ట్ అండి, I feel lonely అని వచ్చింది card. This feelings are eating me alive అంటే ఈ భావాలు నన్ను సజీవంగా తింటున్నాయి అంటున్నారు. I'm afraid to lose you అంటే నేను నిన్ను కోల్పోతానేమో అని భయంగా ఉందని చెప్తున్నారు అనమాట. సెక్స్ విత్ you, ఇది ఫిజికల్ అట్రాక్షన్ గురించి ఎక్కువ వచ్చిందండి. Next I'm obsessed with you అంటే నేను నీతో నిమగ్నమై ఉన్నాను అని ఈ కార్డు వచ్చింది. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ చూద్దాము. ఫస్ట్ కార్డ్స్ అన్ని ఇట్లా సెట్ చేసిన తర్వాత వీటి క్లారిఫికేషన్ కార్డ్స్ చూద్దామండి. First people don't believe me అని అంటున్నారు. ఎందుకు అంటున్నారు మీ పర్సన్ అంటే ప్రజలు అనేవాళ్ళు, జనాలు అనేది తనని నమ్మరంట. నమ్మకం కోల్పోయినాక ఎవరు కూడా నమ్మరండి. దాని గురించి వాళ్ళు అంటున్నారు. దేనికి అసలు అంటున్నారో చూద్దాము క్లారిఫికేషను.
The magician. First దానికి క్లారిఫికేషన్ మెజిషియన్ కార్డు వచ్చింది. Next why cannot I move on from you, నేను నీ నుండి ఎందుకు మూవ్ అయి వెళ్ళలేకపోతున్నాను అంటున్నారండి. దానికి వచ్చేసి four of pentacle card వచ్చింది. నెక్స్ట్ ఈ card what do you see in me అంటే మీరు నాలో ఏం చూశారు అని అంటున్నారు కదా, దానికి మనం క్లారిఫికేషన్ కార్డు చూద్దాము. అంటే మీ పర్సన్లో మీరు ఏం చూసి ఇష్టపడ్డారు అనేది వాళ్ళది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ హార్ట్ బ్రేక్ వచ్చింది. హార్ట్ బ్రేక్కి క్లారిఫికేషన్ కార్డు చూద్దాం. The Hierophant. Next I feel lonely, the sun card వచ్చింది. దీనికి క్లారిఫికేషన్ చూద్దాం. ఇక్కడ వచ్చి నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందండి క్లారిఫికేషను. నెక్స్ట్ వచ్చి the feelings are eating me alive అని వచ్చింది. దీనికి వచ్చి క్లారిఫికేషన్ వచ్చి సెవెన్ ఆఫ్ వాండ్స్. నెక్స్ట్ ఈ card I afraid to lose you అని వచ్చింది. దాని క్లారిఫికేషన్ కార్డు తీద్దాం. ఈడొచ్చేసి సెవెన్ ఆఫ్ సోర్డ్స్. ఎందుకు సెవెన్ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫికేషన్ చూద్దాము. సెవెన్ ఆఫ్ సోర్డ్స్ అండి. ఇక్కడ వచ్చేసి knight of swords, sorry nine of swords. I am obsessed with you అని వచ్చింది. దాని క్లారిఫికేషన్ వచ్చి ఇది కార్డు వచ్చింది ten of wands. Next page of cups. Bottom of the deck hanged man వచ్చింది. దీనికి వచ్చి పీపుల్ don't believe me అండి. దీనికి మన క్లారిఫికేషన్ వచ్చేసింది the magician card వచ్చింది. The magician card అంటే అన్ని డెసిషన్స్ అన్ని వీళ్ళ చేతుల్లో ఉన్నా వీళ్ళు ఏ నిర్ణయం తీసుకోలేకుండా ఉన్నారు ప్రజెంట్ అని మనకి ఇక్కడ తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మ్యానిపులేషన్, వీళ్ళు జనాల్ని మ్యానిపులేషన్ చేయడం అనమాట. ఎట్లా అంటే అట్లా తిమ్మిరి బమ్మిరి బమ్మిరి తిమ్మిరి చేయడం ఆ లెక్కన చేస్తారండి వీరు, తారుమారు చేస్తారు. అట్లాంటి ఉంది వీళ్ళ కాడ, అలాంటి యాటిట్యూడ్ ఉంది మనకి ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి మనకి దానికే ఈ క్లారిఫికేషన్ కార్డ్ అనేది పీపుల్ don't believe అంటే ఇలాంటి వాళ్ళని ప్రజలు తొందరగా జనాలు అనేది నమ్మరు కాబట్టి మనకి దానికే ఈ కార్డు వచ్చిందండి.
నెక్స్ట్ వచ్చేసి why cannot move on from you అంటే దానికి మనకి ఏం క్లారిఫికేషన్ వచ్చింది అంటే, ఎందుకు నేను ఉండి నేను దూరం అయ్యి వెళ్ళలేకపోతున్నానంటే పొసెసివ్నెస్ ఉంది కాబట్టి. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ మీద చాలా పొసెసివ్నెస్ ఉందన్నమాట. అంటే మీ ఫీలింగ్స్ అన్నీ వాళ్ళు హోల్డ్ చేసి ఉన్నారు కాబట్టి మీ నుంచి వాళ్ళు దూరం అయ్యి వెళ్ళలేకపోతున్నారు అనమాట. దూరం అయ్యి వెళ్ళలేకపోతున్నారు కాబట్టి అందుకే why cannot I move on from you అంటే నీ నుంచి నేను దూరం అయి వెళ్ళలేకపోతున్నా. ఎందుకు? మీ మీద పొసెసివ్నెస్ ఉంది అనమాట. పొసెసివ్నెస్ ఉంది, మీ ఫీలింగ్స్ అన్నీ వాళ్ళు హోల్డ్ చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళు మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళలేకపోతున్నారు. అంటే నెక్స్ట్ వచ్చి what do you see in me అంటే మీరు నాలో ఏం చూశారు అని అడుగుతున్నారు. అంటే కొంతమందికి వీళ్ళు ఎలా మనుషులు ఎలా అయినా ఉండొచ్చు అండి, మ్యానిపులేషన్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ మనకి కార్డ్స్ ఏమని చెప్తున్నాయంటే ఇక్కడ వీళ్ళు సొల్యూషన్స్ కూడా ఇవ్వగలరు ఒకరికి, అంటే లీడర్షిప్ క్వాలిటీస్ కూడా వీళ్ళు ఉంటాయి అని చెప్పి మనకి సూచిస్తుంది అనమాట. మీరు నాలో ఏం చూసారంటే ఏమో ఒకవేళ వీళ్ళు నలుగురితో మాట్లాడే మాటలను బట్టి మంచితనం ఉంది అనుకోవచ్చు కాబట్టి మీరు ఆ విధంగా మీరు వీళ్ళలో అది చూసుంటారనమాట, ఆ యాటిట్యూడ్ చూసుంటారు, ఆ క్వాలిటీస్ చూసుంటారనమాట. అందుకే మనకి what do you see in me అని వచ్చింది. మీరు నాలో ఏం చూశారు అనే దానికి ఇక్కడ the hierophant అంటే, హైరోఫాంట్ అంటే ఏంటంటే సొల్యూషన్స్, ఒకరికి మనం సొల్యూషన్ ఇవ్వగలం పెద్దవాళ్ళలాగా, అలాంటి క్వాలిటీస్ అంటే లీడర్షిప్ క్వాలిటీస్ వీళ్ళు ఉన్నాయి కాబట్టి మీరు వాళ్ళల్లో ఇవి చూసి ఇష్టపడి ఉంటారు. నాకైతే ఇక్కడ అది కనిపిస్తుందండి. కొంతమంది ఇది మ్యారేజ్ అవ్విన వాళ్ళు ఉండొచ్చండి, ఇది కొంతమందికి రెజోనేట్ అవుతుంది. కొంతమందికి మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన ఉంది, ట్రెడిషనల్ మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచనలు అయితే ఉన్నాయి. కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు చూస్తుంటే మీ పర్సన్ అంటే ఒక రేంజ్లో ఉన్నారనమాట, అంటే వేరే వాళ్ళకి సొల్యూషన్స్ ఇచ్చే స్థాయిలో ఉన్నారని మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ అయితే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. వాళ్ళు ఉన్న లైఫ్లో ఏంటంటే వాళ్ళు ఎలా అన్నా ఉండనియండి, అక్కడైతే ఉన్న దగ్గర హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ మనకి కనిపిస్తుంది. అదే విధంగా మనకి థర్డ్ పార్టీ కనిపిస్తుంది. థర్డ్ పార్టీ అంటే ఎవరైనా కావచ్చు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కావచ్చు, వాళ్ళ మదర్ అయినా అవ్వచ్చు, ఫ్రెండ్స్ అయినా, ఫాదర్ అయినా, ఎవరైనా అవ్వచ్చండి, కొలీగ్స్ అవ్వచ్చు, రిలేషన్స్ ఎవరైనా అవ్వచ్చు, రిలేటివ్స్, లేదంటే అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా అవ్వచ్చు. మనకి ఇక్కడ కార్డు వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. I feel lonely అంటే ఒంటరిగా ఉన్నాను అంటున్నారండి ప్రజెంట్. వాళ్ళు ఒంటరితనం వాళ్ళు ఉంది. ఒంటరితనం ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే సెల్ఫ్ కేర్ చేసుకుంటున్నారు. వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్గా అంటే వాళ్ళ సంపాదన పరంగా కావచ్చు, దేని పరంగా అయినా కానీ వాళ్ళు ప్రజెంట్ సెల్ఫ్ కేర్ అనమాట. వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ కేర్. వీళ్ళకి ఏంటంటే వాళ్ళు వీళ్ళ బిహేవియర్ ఎలా ఉందంటే, ఇప్పుడు మనం లైఫ్లో ఎవరైనా ఉండి మన నుంచి దూరం అయిపోతే వెళ్ళినా కానీ కొద్ది ఎక్కువ హార్ట్కి తీసుకోనట్లుగా అనమాట మనకి ఇక్కడ వాళ్ళు ఆ ఇందులో ఉన్నారనమాట. కానీ వాళ్ళు అంటే పాస్ట్ అలా ఉండుండొచ్చండి.
అట్లాంటి సిచ్యువేషన్ నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్లో అయితే మాత్రం వాళ్ళు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి కొంచెం ఏంటంటే ధైర్యం తెచ్చుకోవడం అవి మనకి కనిపిస్తుంది. వాళ్ళు వర్క్లో బిజీ అవ్వడం, అంటే కెరియర్ మీద చూపించడం, కెరియర్ మీద అంటే హార్డ్ వర్క్ అంటే పనిలో పడడం, కెరియర్ గురించి ఆలోచించడం, ఇట్లా మనకు కనిపిస్తున్నాయి అన్నమాట. దాంట్లో సక్సెస్ రావాలని కూడా వాళ్ళు చూస్తున్నారు. మీ వైపు కూడా అట్రాక్టింగ్ కనిపిస్తుంది నాకు. ఇప్పుడు మీ వైపు అట్రాక్టింగ్గా రావాలని అంటే లోన్లీతనం, ఒంటరితనం ఉంది కాబట్టి మీ వైపు కూడా అట్రాక్ట్ అవుతున్నారని కూడా మనం చెప్పొచ్చు అనమాట. మీ వైపు వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు వాళ్ళ లైఫ్లో ఒంటరితనమే కనిపిస్తుందండి. వాళ్ళు ఎంతమందికి ఎన్ని సొల్యూషన్స్ ఇచ్చినా ఎన్ని చెప్పినా కూడా వాళ్ళకి ఇప్పుడైతే ఒంటరితనం అనేది వాళ్ళ లైఫ్లో కనిపిస్తుంది. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ప్రజెంట్ వాళ్ళు ఉన్నారు కాబట్టి అందుకే మీ మీద అంత ఫ్యాషనేట్గా ఉన్నారు అండ్ పొసెసివ్నెస్తో ఉన్నారనమాట. నెక్స్ట్ వచ్చి ఇది feelings are eating me alive అంటే ఈ భావాలు అనేవి తన్ని సజీవంగా తింటున్నాయి అంటున్నారు. అంటే అట్లా చెప్పొచ్చు. దానికి వచ్చేసి ఈ కార్డు ఏంటంటే వాళ్ళు దానికి ఈ కార్డు వచ్చిందండి, సెవెన్ ఆఫ్ వాన్స్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఈ కార్డు వచ్చింది. ఒక్క నిమిషం ఆగండి. సెవెన్ ఆఫ్ వాన్స్ వచ్చిందండి. సెవెన్ ఆఫ్ వాన్స్ వచ్చింది దీనికి. అంటే ప్రస్తుతానికి ఏంటంటే వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టాలన్నట్లు చూస్తున్నారు. ఒక టైం గురించి అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. రిలేషన్షిప్లో ఒక టైం గురించి వాళ్ళు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఎదురు చూస్తున్నట్లు మనకు కనిపిస్తుంది అనమాట. దానికి మనకి ఎఫర్ట్స్ పెట్టాలి అనేది అంటే పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారని నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఒంటరితనంగా ఉండలేకపోతున్నారు కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని వాళ్ళు చూస్తున్నారు. ఇక్కడ మనకి రావాలని చూస్తున్నారండి. అయితే కమ్యూనికేషన్ కార్డ్ రాలేదు, కానీ మనకి పేజ్ ఆఫ్ కప్స్ అనేది వచ్చింది. పేజ్ ఆఫ్ కప్స్ అంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే వాళ్ళకు ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి I am afraid to lose you అంటే మిమ్మల్ని ఎక్కడ కోల్పోతాం అనే భయం వాళ్ళకు ఉందన్నమాట. ఆ భయం వలన కూడా మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు. అయితే మిమ్మల్ని చీటింగ్ చేసినవి ఈ పనులన్నీ వాళ్ళకి గుర్తొస్తాయి అన్నమాట. చీట్ చేసి వెళ్ళింది అనమాట. దానికి ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు, డిప్రెషన్లో ఉన్నారనమాట. అంటే ఈ వాళ్ళు ఏడైతే మిమ్మల్ని ఎక్కడైతే చీట్ చేసి వెళ్ళిపోయారో ఎలాగైతే వాళ్ళ లైఫ్లో కూడా ఇప్పుడు అదే జరిగిందండి. చీటింగే జరుగుతుంది వాళ్ళ లైఫ్లో. వాళ్ళు ఎవరితో అయితే ఉన్నారో లేదంటే వాళ్ళు ఏ సిచ్యువేషన్లో అయినా ఉండని, అది వర్క్ పరంగా కానివ్వండి, లేదంటే మనిషి పరంగా కానివ్వండి, దేని పరైనా కావచ్చు, అక్కడ కూడా వాళ్ళకి అదే జరుగుతుంది. ఇదే కర్మ అంటారు. మనం ఏం చేస్తే అదే తిరిగి రిటర్న్ వస్తుంది. కాబట్టి ఇక్కడ చీటింగ్ అనేది జరుగుతుంది ప్రజెంట్ వాళ్ళ లైఫ్లో. అందుకని వాళ్ళు చాలా డిప్రెషన్లో ఉన్నారని మనకి ఇక్కడ కనిపిస్తుంది. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, చెడ్డ కలలు, పీడ కలలు రావడం ఇవన్నీ కూడా మనకి కనిపిస్తుంది. వీళ్ళ లైఫ్లో ప్రజెంట్ ఇది జరుగుతుందండి. అంటే మీకు అంటే వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ ఇలా ఉన్నాయి వాళ్ళ లైఫ్లో. ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ అయితే ఏమండి, మీకు చెప్పాలనుకున్న మాటలు అయితే ఏమండి, ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట మనకి. నెక్స్ట్ వచ్చేసి I am obsessed with you అంట. అంటే నేను నీతోనే ఉన్నాను అంటున్నారు. అంటే దూరంగా ఉన్నా కూడా వాళ్ళ మనసు అనేది మీతోనే ఉంది, మీతోనే నిమగ్నమై ఉంది అంటున్నారు. వాళ్ళు చాలా ఉన్న చోట ఎట్లా ఉంది, ఇట్లా రెస్పాన్సిబిలిటీగా ఉన్నా కూడా, అంటే బాధ్యతలు ఉన్నా కూడా వాళ్ళకి మోయలేనంత భారం అయితే ఉంది. ఇక్కడ ప్రెజర్ అనేది వాళ్ళ మీద పడుతుందనమాట. అందుకని ఇక్కడ ఓవర్ స్ట్రెస్లో ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ఇక్కడ మోయలేనంత భారం వాళ్ళ లైఫ్లో ఇప్పుడు ఉంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. అందుకని ఇక్కడ మనకి డిప్రెషన్లో కనిపిస్తుంది అనమాట మనకి. నెక్స్ట్ వచ్చేసి సెక్స్ విత్ you అంట. ఇది తెలుసండి మీకు. దీనికి ఎందుకంటే మీ దగ్గరికి రావాలని అయితే వాళ్ళు మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని అయితే చూస్తున్నారు. మీ లైఫ్లోకి తిరిగి రావాలని వాళ్ళకైతే ఆలోచనలు చేస్తున్నారండి. వాళ్ళ ఆలోచనలు అయితే ఇదే అండి. ఇదిగోండి ఇక్కడ మనకి హ్యాంగ్డ్ మ్యాన్ అంటే ఓవర్ థింకింగ్ కూడా మనకు కనిపిస్తుంది. అంటే ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని వాళ్ళైతే ఇప్పుడు వాళ్ళ ఆలోచనలు జరుగుతున్నాయి అనమాట. స్పై కూడా చేస్తున్నారండి. ఇక్కడ స్పైయింగ్ ఎనర్జీ కూడా మనకు కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ కొంతమందికి ఇది స్పై చేస్తున్నారని చెప్పొచ్చు. మీ లైఫ్లోకి వాళ్ళు రావాలని చూస్తున్నారు, స్పై చేస్తున్నారు. ఇక టవర్ కార్డ్ ఎందుకు వచ్చిందంటే ఆల్రెడీ కొంతమంది టవర్ మూమెంట్ జరిగి ఉంటే అండి, ఇప్పుడు సడన్గా మంచి జరిగాయి కొంతమంది కనిపిస్తుంది. అంటే మీ లైఫ్లోకి రావాలని వాళ్ళు చూస్తున్నారు కాబట్టి ఇక్కడ ఆఫర్ తోటి అలా ఫాస్ట్లో జరిగిన టవర్ గురించి మనకి ఇక్కడ కనిపిస్తుంది. సడన్ జరిగే సడన్ చేంజ్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. అందుకే వాళ్ళు మీ నుంచి దూరంగా వదిలి వెళ్ళలేకపోతున్నాను అంటున్నారండి. మనకి ఇక్కడ అదే కనిపిస్తుంది. అంటే వాళ్ళ ఫీలింగ్స్ అలా ఉన్నాయన్నమాట. అందుకే మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వాళ్ళు వెళ్ళినా కూడా వెళ్ళలేకపోతున్నారు అని మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. మీ లైఫ్లో నుంచి వాళ్ళు వెళ్ళాము అని అనుకున్నారు కానీ వెళ్ళలేకపోతున్నారు అనమాట. ఇల్యూషన్స్ అనమాట, భ్రమల్లో ఉంటున్నారు వాళ్ళు. వెళ్ళిపోయాను ఇక వీళ్ళ లైఫ్లో నుంచి అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు వెళ్ళిపోయానని వాళ్ళు అనుకున్నారు, కానీ ఆలోచనలన్నీ ఇక్కడ మీ చుట్టూనే ఉన్నాయని మనకి ఇక్కడ కనిపిస్తుందండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.